హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్రసాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. కొండ విద్యలు చెడుపు చేసేవి చేసే పద్ధతుల గురించి కొన్ని కొన్ని వీడియోల్లో చెప్పడం జరిగింది. కొండ విద్యలు చెడుపు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చెడుపు అనేది ఎలా తొలగించుకోవాలి అనేది మూలిక విధానంలో కొండ విద్యల్లో ఎన్నో అద్భుతాలు చేసినటువంటి మా గురువులను నా అనుభవంలో చూశాను. మా గురువులు అనుగ్రహం వల్ల కొన్ని కొన్ని విద్యలను సాధించడం జరిగాయి. కానీ ఎప్పుడూ వాటిని చెడుకు వాడలేదు. కానీ ఇలాంటివి మనకంటూ ముందు తరం వాళ్ళు మనకంటే ఎంతో తెలివైన వారు, మంచి మంత్రసాధన ఉపాసకులు, పెద్దలు ఆ విద్యల్ని 10 మంది మంచికి వాడితే ఇప్పుడు కొంతమందికి చెడుకు వాడుతున్నారు. స్వార్థంతో చేసే ఏ మంత్ర విద్య అయినా సరే ఏదైనా వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. 10 మంది మంచి కోరి చేసే విద్య ఏదైనా సరే అది రాణింపులో ఉంటుంది. కానీ మంత్రశాస్త్రం అనేది మంచికి మంచి చేయడానికి, చెడుకు చెడుకు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. మంత్ర సాధన గురువులు అనేది మంచి చేయడానికి, చెడుకు చెడు చేయడానికి అని మాట దీని అర్థం. అన్ని మంత్రశాస్త్రంలో కొన్ని మర్మాలు, కొన్ని కొన్ని విద్యలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కొండ విద్యల్లో చెడుపు అనేది ఎలా తొలగించాలో ఈ మూలికా తంత్రాన్ని చాలామంది వాడి వాళ్ళకున్నటువంటి చెడు సమస్య తొలగించుకుంటారని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ముందుగా సాధకుడు ఆదివారం రోజున కొంకుడికాయలతో తలస్నానం చేసి ఒక నల్లటి కోడిని తీసుకొని, ఆ కోడి అనేది కన్నెదై ఉండాలి. పుంజు అయితే కోత కుయ్యకూడదు, పెట్ట అంటే గుడ్డు పెట్టకూడదు. దీన్నే కన్నె కోడి అంటారు. దీనినే అరకోడి అని కూడా అంటారు. కోడిని పట్టుకున్న సాధకుడు తలస్నానం చేసిన తర్వాత నల్ల కోడిని చేత్తో పట్టుకుని వెనక్కి 5 అడుగులు, ముందుకు 7 అడుగులు వేసి అడవిలో ఉండేటటువంటి బ్రహ్మమేడి చెట్టు దగ్గరకు వెళ్ళి, చెట్టు అనేది ఊరిక దూరంగా ఉండాలి, అదైతేనే పనిచేస్తుంది, లేదా వెళ్ళిన పని జరగదు. పసుపుతో కలిపినటువంటి అక్షంతలు చెట్టు మొదల వేసి ఒంటి మీద ఏ విధమైనటువంటి వస్త్రాలు లేకుండా కేవలం నగ్నంగా చేయాలి. అప్పుడు అది కొండ విద్యగా చేసిన ఫలితం అనేది ఉంటుంది. నల్లటి కోడిని బలి ఇచ్చి, నిన్ను పలానా పని మీద ఒక మనిషి బాగు చేయడానికి పలానా పని మీద వచ్చాను అని వనదేవతకు నాకు సహకరించమని, నా కార్యం జరిపించమని అని చెప్పుకుని తూర్పు దిశగా ఉన్నటువంటి బ్రహ్మమేడి చెట్టు వేరును త్రవ్వి తీసుకుని రావాలి. ఆ వేరును చింత చెట్టు మొదలు కానీ మామిడి చెట్టు మొదలు కానీ ఎండబెట్టుకోవాలి. మెడలో వేసుకునే పూసల దండల తయారు చేసుకుని మెడలో కానీ మన మొలతాడుకు కానీ కట్టుకోవాలి. 5 కానీ 7 కానీ 11 కానీ పూసలుగా చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి మెడలో కానీ మొలతాడులో కానీ కట్టాలి. ఎంత పెద్ద మంత్రం అయినా సరే, ఎంత పెద్ద చెడుపైనా సరే, చెడుపు చేసినటువంటి వ్యక్తికి చలి జ్వరం వస్తుంది. ఎవరైతే కంఠంలో ధరించుకుంటారో లేదా మొలతాడుకు ధరిస్తారో, ఎవరైతే ప్రయోగం చేస్తారో అలాంటి వ్యక్తికి 3 రోజులకు ఒకసారి చలి జ్వరం కింద వచ్చి మంచం మీదే ఉంటాడు. తిరిగి వచ్చి సాధకుడికి క్షమాపణ అనేది చెప్పుకుంటాడు. మెడలో ఉన్నటువంటి పూసను ఎవరికైతే చెడుపు చేశారని అనుమానం వస్తుందో ఆ పూసను నీళ్లతో అరగదీసి 3 చెంచాలు నీటిలో వేస్తే మా మనిషికి పట్టిస్తే గనక ఎంత పెద్ద మంత్రమైనా ఎంత పెద్ద చెడుపైనా సరే నీళ్లతో అరగదీసినటువంటి ఏదైతే ఈ చూర్ణం అయితే ఉందో 3 రోజులు రాత్రి సమయంలో మూడు చెంచాలు చొప్పున పట్టించాలి. ఎంత పెద్ద ప్రయోగమైనా సరే తొలగించవచ్చు. దీనినే చెడుపు తీయడం అంటారు. కొన్ని ప్రాంతాల్లో బాగు చేయడం అంటారు. కొండ విద్యల్లో ఈ విధానం కూడా, మూలికా విధానం, మంత్ర విధానం కూడా కొన్ని కొన్ని భాగాలుగా ఉన్నాయి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీకున్నటువంటి సమస్య ఏదైనా సరే, కోర్టు వ్యాపారాలకు కానీ, కోర్టు విషయాలకు కానీ, వ్యాపార సంబంధించినటువంటి విషయాలకు కానీ, భార్య భర్తలు వశీకరణ కానీ, విడిపోయిన ప్రేమికులు కలపడం కానీ, సమస్య ఏదైనా సరే వాట్సాప్ రూపంలో సంప్రదించవచ్చు. నూతన మంత్ర సాధన తీసుకునేటటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో కేవలం వాట్సాప్లో సంప్రదించి ఉపదేశం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. పీఠం తరపున మీకున్నటువంటి సమస్యలు వాట్సాప్ రూపంలో పరిష్కారం చూపడం జరుగుతుంది. మా కాంటాక్ట్ నంబర్ 9885793015కి మీకు సమస్యలు వాట్సాప్ రూపంలో పరిష్కారం చూపడం జరుగుతుంది.